దేవుని సహాయము ప్రతిరోజు కోరుకోవాలి. యేసుక్రీస్తు వారు మనకు ప్రార్థన నేర్పించి అనుదినాహారము నేడు మాకు దయచేయము అని ప్రార్థన నేర్పించారు. అంటే ప్రతిరోజు మనం ఆయన మీద ఆధారపడే వారిగా ఉండాలి. ఎందుకో తెలుసా? ఒక జీవిత ప్రయాణము దేవుడు నిర్ణయించిన గమ్యానికే చేరుతుంది. ఎవ్వరు ఎన్ని అనుకున్నా సరే మనం అనుకుంటాం కొన్ని గమ్యాలను, మన టార్గెట్లు పెట్టుకుంటాం, కానీ అందరూ వారి టార్గెట్స్ ని రీచ్ అవ్వలేరు. అందరూ దేవుడు పెట్టిన టార్గెట్ ని రీచ్ అవుతారు. అలాగే దేవుడు పెట్టిన టార్గెట్ ని, దేవుడు మన కొరకు ఉద్దేశించిన గమ్యాన్ని మనం తెలుసుకోవాలంటే ప్రతిరోజు దేవుని సహాయం కోరుకోవాలి. ఎందుకు ఆయన్నే ఎందుకు కోరుకోవాలంటే ఆయనకి తప్ప నువ్వెవరివో, నీ జీవితం ఏంటో, నీ ఆలోచనలు ఎలా ఉంటాయో, నీ ఉద్దేశాలు ఎలా ఉంటాయో, నువ్వు ఎలా పనిచేస్తావో ఎవ్వరికి ఈ లోకంలో తెలియదు. 139వ కీర్తన 2వ వచనం, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నా మనసు గ్రహించుచున్నావు. ఇలా ఎవరైనా తల్లిదండ్రులు కానీ, భార్య కానీ, పిల్లలు కానీ మనము ఆలోచించక ముందే మన ఆలోచనలు గ్రహించగలుగుతారా? అర్థం చేసుకోగలుగుతారా? ఈ లోకంలో ఎవ్వరు కూడా గ్రహించలేరు. కానీ మన దేవుడు, మనం కూర్చుంటున్నాం కదా, ఎక్కడ కూర్చుంటాం ఆయనకి తెలుసు. మనం ఎక్కడ బాధపడతాం ఆయనకి తెలుసు. ఎటువైపు పరిగెడతామో సహాయం కోసం, ఎవరి వైపు చూస్తామో ఆయనకు బాగా తెలుసు. అలాగే క్లిష్ట పరిస్థితిలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటామో, ఎలా వేదన పడతామో ఆయనకి మాత్రమే తెలుసు. ఆయన మాత్రమే నీ సమస్యని నీ కోణంలో చూడగలుగుతాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ కోణంలో మీ సమస్యను చూస్తారేమో, కానీ దేవుడు నీ పరిస్థితిని నీకులాగా అర్థం చేసుకోగలుగుతాడు. మరి అలాంటి దేవుణ్ణి కలిగిండి గ్రహించగలిగి నీ పరిస్థితిని, నీ బలహీనతను అర్థం చేసుకోగలిగిన దేవుని విడిచిపెట్టి ఎక్కడికి పారిపోతాను చెప్పండి? హెబ్రీయులకు రాసిన పత్రికలో అపోస్తులైన పౌలు సంఘానికి చెప్తాడు, మన బలహీనతల యందు ఆయన సహానుభవం కలిగిన వాడు కనుక ధైర్యముగా మనము కృపాసనం యొద్దకు రావాలి. ఎందుకు రావాలంటే ఆయన మాత్రమే మన జీవితాలను సరి అయిన గమ్యమునకు తీసుకురాగలడు. God bless you.